అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much, thank you so much universe. విశ్వపు అనంతమైన సంపద నన్ను చేరుగాక. విశ్వంలోని ప్రతి అణువు నన్ను డబ్బు సంపద వైపు ప్రేరేపించుగాక. ఇది నిజంగా నమ్మితే మాత్రం ఇక డబ్బు సంపద గురించి ప్రయత్నాలు చేసే అవసరం లేదు. పై పదాల్ని మీ సబ్ కాన్షియస్ మైండ్ నమ్మేట్టు చేయండి. తన పని తాను చేసుకుపోతుంది. ఇద్దరు స్నేహితులు ఒక మార్గం గుండా నడుచుకుంటూ పోతున్నారు. దారిలో వారికి ముందుగా ఒక రాయి కనిపించింది. మొదటివాడు ఆ రాయి నేనేం చేసుకుంటానులే అని వెళ్తుంటే, రెండవ వాడు మాత్రం దానిపై మనసు పడ్డాడు. కానీ దాన్ని ముట్టలేదు. మనసంతా ఆ రాయిపైనే లగ్నం చేస్తూ దాన్ని ఆరాధిస్తూ పోయాడు. అనుకోకుండా ఒకరోజు అతను నిద్రలేవగానే చూస్తే ఎదురుగుండా ఆ రాయి కనిపించింది. ఆశ్చర్యపోయాడు. ఇదెక్కడ నుండి వచ్చింది ఆరా తీస్తే వాళ్ళ నాన్నగారు అనుకోకుండా అటువైపు వెళ్ళినప్పుడు తనను ఆ రాయి ఆకర్షించి బావుందని తీసుకొచ్చి అందంగా ఉందని టేబుల్పై పెట్టాడు. ఒక్కసారి గనక మీరు విశ్వంతో నమ్మకంగా కనెక్ట్ అయితే మీరు కోరుకున్నవన్నీ మీ ముందుంటాయి. ఎలా? మీకనవసరం. మీరు కోరుకునే మనసు పడ్డ మరుక్షణమే అది ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే కదలడం మొదలవుతుంది. ఇక మీరు నిశ్చితంగా ఉండండి. మీకు కావాల్సినవన్నీ మీరు పొందినటువంటి నమ్మకాన్ని కలిగి ఉండండి, మీ సొంతమవుతాయి. ఒక ఉదాహరణ చెప్తా చూడండి. మీకు ఆరోగ్యం బాగాలేక ఒక డాక్టర్ దగ్గరికి లేదా ఒక పూజారి దగ్గరికి వెళ్ళినప్పుడు అతను చేసి అతను చెప్పినట్టు మనం చేసినప్పుడు, ఒకవేళ అతను చెప్పినట్టు చేస్తే మనకు తగ్గినప్పుడు అతను మంచోడు అని అంటాం. ఒకవేళ తగ్గకపోతే బాలేదు అంటాం. అది ఎవరు సృష్టించారో? మీరే సృష్టించుకున్నారు.
మనకు ఏది కావాలో ఏది లేదో మనమే తీసుకోవాలి. అన్నీ మనలోనే ఉన్నాయి, పాజిటివ్ నెగటివ్. మనకు అయినవన్నీ జరిగితే మంచిగా అంటాం, ఒకవేళ జరగకపోతే చెడ్డోళ్ళు అంటాం. ఇది మన ఆలోచన బట్టి. అన్నీ ఉన్నాయి ప్రపంచంలో. మీకు ఏ ఎందువల్ల నమ్ముతున్నారో అది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్టే. ఒక దేవుడు ఉన్నాడా లేదా అనేది మీ నమ్మకం బట్టి. మీరు నమ్మకం పెట్టుకుంటే ఉన్నట్టు, నమ్మకం లే నమ్మకం పెట్టుకోకపోతే లేడన్నట్టు. మీ చేతిలోనే ఉంది. మీరు ఎలా అనుకుంటే అలా. మీరు ఎలా కనెక్ట్ అవ్వాలి అనేది మాత్రం పదే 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 అన్నది పదిసార్లు మీరు ఆలోచించాలి, విషయంతో కనెక్ట్ అవ్వాలి. పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much. Thank you universe.